Hi, hello, welcome to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి Payodh birthday vlog. Birthday జరిగి కూడా చాలా రోజులు అయిపోయింది. డిసెంబర్లో బర్త్డే జరిగింది. బట్ వ్లాగ్ అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను మర్చిపోయాను. నిన్న ర్యాండమ్గా మొబైల్ ఫోన్లో ఫొటోస్, వీడియోస్ అన్నీ చూసేటప్పుడు ఈ ఫొటోస్, వీడియోస్ అన్నీ కనిపించాయి అన్నమాట బర్త్డేవి. సో వీడియోస్ అన్నీ చూసిన తర్వాత కూడా ఒక డౌటు, అంటే అప్లోడ్ చేయాలా వద్దా అని. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది అండ్ వీడియో కూడా ఎక్కువ లెంత్ లేదనమాట. సో అందుకని ఆలోచించాను. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేశాను ఎడిటింగ్ చేసి. ఎందుకంటే ఎప్పుడైనా మాకు చూసుకోవడానికి మెమరీగా ఉంటుంది, మెయిన్ పయోధికి ఎప్పుడైనా చూసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఆ రోజు అయితే అసలు ఫుల్ బిజీగా ఉండడం వల్ల నేను ఏవి వీడియో అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. ముందు రోజు అయితే యాక్చువల్గా నేను అనుకున్నాను కంప్లీట్గా బర్త్డే వ్లాగ్ అయితే షూట్ చేయాలి అని. బట్ నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి కుకింగ్ నేనే చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, ఇంట్లో అంతా నేనే చూసుకోవాలి కాబట్టి ఇంకా ఆ రోజు నాకు కుదరలేదు వ్లాగ్ షూట్ చేయడానికి. ఈ వీడియో కూడా మా హస్బెండ్ ర్యాండమ్గా షూట్ చేసినట్టు అనమాట. అందుకే ఎక్కువ లెంత్ లేదు, జస్ట్ ఒక 5 మినిట్స్ మాత్రమే ఉంది. అండ్ ఆ రోజు పయోధ్ బర్త్డే వచ్చేసి సండే రోజు వచ్చింది ఈ ఇయర్. సో ఇంకా కొంచెం లేవడమే లేట్గా లేచాము. లేచిన తర్వాత ఫస్ట్ పిల్లలిద్దరిని అయితే రెడీ చేసేసాను. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకున్నారు. సో ఇంకా మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లల్ని తీసుకొని టెంపుల్కి వెళ్ళారు. నేను వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేయాలి, ఆఫ్టర్నూన్కి లంచ్ అదంతా ప్రిపేర్ చేయాలి కాబట్టి. సో పిల్లలు మా హస్బెండ్ మాత్రమే టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు. ఇంకా చూసారు కదా స్టార్టింగ్లో నేను ఎలా ఉన్నాను ఏంటి అన్నది. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి just chicken curry and fish fry, pulao అన్నం, వైట్ రైస్ అండ్ టమాటా కర్రీ చేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ముందే అనుకున్నాము బర్త్డే చాలా అంటే చాలా సింపుల్గా సెలబ్రేట్ చేయాలి అన్నట్టు, అంటే ఎక్కువ గ్రాండ్గా వద్దు అన్నట్టు అనుకున్నాము. అందుకే ఎవరిని పిలవలేదు, అంటే ఇటు అత్తయ్య వాళ్ళని కానీ లేకపోతే ఇటు అమ్మ వాళ్ళని కానీ ఎవరిని పిలవలేదు. జస్ట్ మాకు బెంగళూరులో ఎవరైతే తెలిసి ఉంటారో వాళ్ళని మాత్రం ఇన్వైట్ చేసాము. అంటే దగ్గరలో ఉన్న వాళ్ళని. ఎదురుగ్గా మాకు అపార్ట్మెంట్ ఉంది, అపార్ట్మెంట్లో ఒక 2 ఫ్యామిలీస్ తెలుసు అనమాట. అది కూడా పిల్లలు ఉన్నారు వాళ్ళకి. సో అలా మాకు తెలిసిన వాళ్ళని మాత్రమే పిలిచాము. అంటే మా పక్కింటి వాళ్ళని, ఎదురుగ్గా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని, అలాగే రాము వాళ్ళ మేనత్త కూతురు వాళ్ళు బెంగళూరులోనే ఉన్నారు, అది కూడా మా ఇంటికి దగ్గర అనమాట వాళ్ళు ఉండేది. సో వాళ్ళని కూడా పిలిచాము. అలాగే రాము వాళ్ళ చిన్నాన్న కూతురు కూడా బెంగళూరులోనే చదువుతుంది, సో తనని కూడా ఇన్వైట్ చేసాము. అలా జస్ట్ ఒక 4 to 5 ఫ్యామిలీస్ని మాత్రమే పిలిచామన్నమాట. నిజంగా చాలా సింపుల్గా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాము. అండ్ మీరు వెనకాల వాళ్ళు కూడా చూడొచ్చు, అసలు ఏం డెకోర్ చేయలేదు, చాలా సింపుల్గా అయితే బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తున్నాము.
అండ్ Payodh డ్రెస్ కూడా చూడొచ్చు. అంటే బ్లేజర్ టైపు అలాగే కోటు టైపు మోడల్ డ్రెస్సెస్ తీసుకోవచ్చు. బట్ ఏమైపోతుందంటే జస్ట్ ఒక 1 అవర్ 1.5 అవర్ అలా ఆ బ్లేజర్ కానీ ఆ కోట్ కానీ ఉన్నించుకుంటున్నాడు, కానీ రిమైనింగ్ తర్వాత తీసేయమని చెప్తున్నాడు. అందుకని ఈసారి కొంచెం సాఫ్ట్ క్లాత్ ఉన్న షర్ట్స్ ఆ టైప్లో తీసుకున్నాను అనమాట. హెవీగా వద్దు అన్నట్టు చాలా సింపుల్గా ప్లెయిన్గా ఉన్న షర్ట్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే చాలాసేపు క్యారీ చేస్తున్నాడు, ఉంచుకోగలుగుతున్నాడు, అంటే తనకి కంఫర్ట్ ఉంటుంది కాబట్టి. సో అందుకని ఈసారి ఎక్కువ హెవీగా అయితే డ్రెస్ అయితే తీసుకోలేదు. ఈవినింగ్ టైము నిజంగా చాలా ప్రశాంతంగా హడావిడి లేకుండా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాము. చాలా మంచిగా అనిపించింది నాకైతే. సో ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అయిన తర్వాత ఇంకా డిన్నర్ చేసిన తర్వాత ఇంకా టిన్ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎందుకు అంటే నాన్న వాళ్ళు న్యూ హౌస్ కట్టిస్తున్నారు. ఆన్లైన్లో కిచెన్ టైల్స్ బుక్ చేశారనమాట. సో అవి మేము తీసుకొని వచ్చాం వెళ్ళి. అవి ఇప్పుడు మేము బస్సులో పంపించాలన్నమాట ఊరికి. సో అందుకని ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఫ్యామిలీ మొత్తం చూస్తున్నారు కదా, వీళ్ళే అనమాట రాము వాళ్ళ మేనత్త కూతురు వాళ్ళ ఫ్యామిలీ. సో అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.